ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో దారుణం వెలుగు చూసింది. భర్తతోనే కాదు బావతోనూ కాపురం చేయాలంటూ చిన్న కోడల్ని అత్తామామలు వేధిస్తున్నారు. బావకి పిల్లలు లేరు కాబట్టి అతనితో సంసారం చేసి పిల్లలు కనాలని వేధించారు. ఆమె అంగీకరించకపోవడంతో గదిలో బంధించారు. పోలవరానికి చెందిన అమృతావల్లికి జంగారెడ్డిగూడెంకు చెందిన రంజిత్ కుమార్తో వివాహం జరిగింది. వీరికి ఏడాది బాబు ఉన్నాడు. అయితే బాధితురాలి భర్త అన్న అయిన ప్రవీణ్కు వివాహం జరిగి ఎనిమిదేళ్లు అవుతున్నా పిల్లలు లేరు. దీంతో బావ ప్రవీణ్కు పిల్లలను కనివ్వాలంటూ అత్తామామలు వేధింపులకు గురి చేస్తున్నారని బాధితురాలు ఆరోపిస్తుంది. అంగీకరించకపోవడంతో నిర్బంధించారని ఆవేదన వ్యక్తం చేస్తుంది. బాధితురాలి ఫిర్యాదుతో నిందితులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
కాపురం చేయాలంటే మా ఆయనకి మా బావని అవసరమైతే మా ఇంతలా అంటారు సార్.
ఏమంటున్నారమ్మా మీ?
వీళ్ళ వాళ్ళిద్దరితో కాకుండా నేను
ఆ.
సంవత్సరం అయిపోయింది పిల్లోడు పుట్టి, ఇప్పుడు పర్లేదు కానీ ఇంకొకరిని కను, ఆడికి వారసుడిని తీసుకురా అంటుంది.
తన చెల్లిని తీవ్రంగా వేధిస్తున్నారని బాధితురాలి అన్న ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేదని ఆరోపించారు.
మా చెల్లిని లోపల ఉంచితే ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడుతున్నారు. పైకి మంచిళ్ళు కూడా అందివ్వకుండా తలుపులు వేసేసి, డోర్లు వేసేసి, పైకి కర్రీస్ కూడా అందివ్వకుండా, బుట్ట వేయడానికి లేకుండా అన్నీ కట్టేసి లోపల తలుపులు వేసి బంధించేసి ఉంచారు. దయచేసి మా చెల్లిని తలుపులు తీసి, పిల్లోడు ఏడుస్తున్నా కూడా అలాగే పట్టించుకోకుండా తిరుగుతున్నారు వాళ్ళు.
అయితే బాధితురాలి ఆరోపణలను అత్తామామలు ఖండిస్తున్నారు. తాము వేధించలేదని చెబుతున్నారు.
ముందు మేము మనుషులు మేమేం చంపేవాళ్ళని? అవన్నీ అబద్ధం అండి. అబద్ధం మాటలని వాళ్ళు చెప్తున్నారు, కానీ ఖచ్చితంగా అబద్ధం అండి అది. మా మేము కానీ మా కుటుంబంలో కానీ ఎవరు కూడా ఇలాగా అబద్ధాలు చెప్పడం కానీ, కోర్టుకి ఎక్కటం కానీ, స్టేషన్కి వెళ్ళటం కానీ ఇలాంటివి ఏమీ లేవండి.
బాధితురాలిని వేధిస్తున్న నిందితులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు, మహిళా సంఘం నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
తర్వాత పెద్దతనితో కూడా పిల్లల కంటే మాకు ఫుల్ఫిల్ అయిపోద్ది, ఇద్దరు పిల్లలతో నన్ను పిల్లల్ని కన్నట్టు అని చెప్పేసి హెరాస్మెంట్ చేస్తున్నారు. అయితే వాళ్ళ బంధువుల సహాయంతో ఈ రోజుకు పదమూడు రోజులు అయ్యింది ఆ అమ్మాయిని దిగబెట్టి. దిగబెడితే కనీస వసతులు కనీస వసతులు ఉన్నటువంటివి కూడా తీసేసి, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి టోటల్గా. ఫ్యాను, బెడ్, వాటర్, బాత్రూంలో వాటర్, మగ్గు, గ్లాసు, ప్లేట్స్ అన్నీ తీసేశారు. అన్నీ కూడా వాళ్ళ అన్నయ్య పక్కింట్లోంచి అందించడం జరిగింది.